Welcome to our channel. ఈరోజు ప్రపంచం మొత్తానికి ఉచితంగా ధ్యానాన్ని అందిస్తూ పిరమిడ్ ధ్యానం పేరుతో, శ్వాస మీద ధ్యాస పేరుతో ప్రపంచానికి ధ్యాన జగత్తుగా మారుస్తూ శాకాహార జగత్తుగా మారుస్తున్నటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారితో మనమున్నాం. ఈ యొక్క సంవత్సరంలో మహిళా ధ్యాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. వాటి గురించి, ఆ యొక్క ధ్యాన చక్రం గురించి విశేషాలను మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారాలు.
సార్, ఈ యొక్క ధ్యాన మహాచక్రాన్ని ఈ విధంగా డిసెంబర్లో ఈ ప్రాంతంలో నిర్వర్తించడానికి ఏమైనా ప్రత్యేకత ఉందా?
ఏ ప్రాంతాన్నైనా నిర్వర్తించుకోవచ్చు. ఈ ప్రాంతం బాగుంది. హైదరాబాద్కి సమీపంలో పెద్ద పిరమిడ్ ఉంది. ఇక్కడ పిరమిడ్ క్షేత్రం ఉంది. పిరమిడ్లో ఐదారు వేల మంది కూర్చోవచ్చు హాయిగా. పెద్ద ప్రాంగణం ఉంది. మంచి నేచర్ మధ్యలో, అడవి మధ్యలో ధ్యానానికి బాగుంటుందని చెప్పేసి ఇది సెలెక్ట్ చేయడం జరిగింది.
ధ్యాన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా వివిధ ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పర్టికులర్గా ఈ ప్లేస్కి గ్యాదర్ అవ్వడానికి ఏమైనా రీజన్ ఉందా?
ఏదో ఒక ప్లేస్ గ్యాదర్ కావాలి. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది, మరి ఢిల్లీలో చేసుకుంటున్నామా లేదా? అందరూ అక్కడ ఎందుకు వెళ్ళాలి? ప్రతి చోటే జరుపుకుంటే అది వేరే మాట, కానీ ఒక చోట వేరేగా ఎక్కువ చేసుకుంటారు. క్రిస్మస్ ఉందనుకోండి, మరి వాటికన్లో ఎక్కువ చేసుకుంటారు, లేదా బెత్లహేమ్లో చేసుకుంటారు. అలాగే మన పిరమిడ్ ధ్యానులకి, పిరమిడ్ మాస్టర్లకి December twenty first thirty first అనేది అందరికీ ఒక పెద్ద సమూహం. ఇక్కడ ప్రతి చోట జరుగుతుంటుంది, కానీ ఇక్కడ మ్యాక్సిమం జరుగుతుంటుంది.
మహిళా ధ్యాన మహాచక్రం అని పెట్టడానికి ఏమైనా విశిష్టత ఉందా?
ఇప్పుడు యుగ మార్పిడి జరుగుతుంది. అంటే ఇన్ని సంవత్సరాలు, ఆరు వేల సంవత్సరాల నుంచి పురుషాధిక్య ఆధిక్యత వలన భూమి క్షీణించింది. ఇప్పుడు స్త్రీ ఆధిక్య యుగం వస్తుంది. దానికి నాంది పలుకుతోంది ఈ మహిళా ధ్యాన మహాచక్రం.
చాలామంది ఆధ్యాత్మిక గురువులు స్త్రీ యొక్క శక్తి అనేసి చాలా చోట్ల చర్చించడం జరుగుతుంది. స్త్రీ యొక్క ప్రత్యేకమైన శక్తి ఏంటి?
స్త్రీ అనేది ప్రకృతికి దగ్గరగా ఉంటుంది, పురుషుడు సమాజానికి దగ్గరగా ఉన్నాడు. ఎక్కడ ప్రకృతి, ఎక్కడ సమాజం? సమాజం అంటే అస్తవ్యస్తం, ప్రకృతి ఎప్పుడు అస్తవ్యస్తం కాదు. ఆ ప్రకృతి దగ్గరగా ఉండేది స్త్రీతత్వం. పురుడు పోసుకుంటోంది, కంటోంది, పెంచుతోంది, ఇదంతా కూడా ప్రకృతి తత్వం. పురుషుడు పురుడు పోయాడు, పుట్టించాడు, అంతా కూడాను విచ్చలు విడతాను. స్త్రీది చక్కగా అందరిని సమాధానపరిచేతను, తనలో తాను ఉండేతను, అదే ఆ నిజమైన ఆధ్యాత్మికత. అందుకోసమే ప్రతి పురుషుడు సగం స్త్రీ అవ్వాలి. ప్రతి పురుషుడు సగం స్త్రీ అవుతాడు ధ్యానం వల్ల. ప్రతి స్త్రీ కూడా పరిపూర్ణ స్త్రీ అవుతుంది ధ్యానం వల్ల.
మీరు ఎక్కువ కూడా సరస్వతి తత్వం మీద, లక్ష్మీ తత్వం మీద కొటేషన్స్.
నెట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఈ మధ్య పుస్తకం చదువుతున్నాను ఒకటి, చాలా గొప్ప పుస్తకం, a thousand seeds of joy అని చెప్పేసి ఆనంద కరుణేష్ గారు అమెరికాలో, ఆయనకి లక్ష్మీదేవి మరి సరస్వతీదేవి ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఆవిడ వాళ్ళ సందేశాలు ఇచ్చారు. అది గొప్ప పుస్తకంగా తయారీ ప్రపంచం అంతా అవైలబుల్ ఉంది. అది ఈ మధ్య నేను చదువుతున్నాను, అందులోంచి మెసేజ్ తీసి అందరికి ఇస్తున్నాను. చాలా అద్భుతమైన పుస్తకం అది, థౌజండ్ సీడ్స్ ఆఫ్ జాయ్ అని చెప్పేసి. ఇది ఆనంద కరుణేష్ గారిది, ఆయన శ్రీ శ్రీ రవిశంకర్ గారి శిష్యుడు. చాలా బాగుంది పుస్తకం, అంతా చదవాలి దాన్ని.
అయితే అండి, మీరు ఒక లక్ష పుస్తకాల వరకు చదివారు అని చెప్తూ ఉంటారు.
ఇంకా పైకే చదువుకుంటాను.
ఒక వ్యక్తి పుస్తకాలు చదివి నేర్చుకోవాల్సిన ఆ ఇంపార్టెన్స్ ఏంటి?
తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానైన క్రియాయోగ అని చెప్పారు. క్రియాయోగం అంటే చేయవలసిన యోగం ఏంటయ్యా అంటే తపః, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధాన, మూడు ఉన్నాయి. ఇది పతంజలి చెప్పింది. తపః అంటే తెలుసు, ఈ యొక్క ఇంద్రియాన్ని తగ్గించుకోవడం, తప్పింపజేయడం, బయట ఎక్కువ చూడకుండా ఉండడం, బయట వినకుండా ఉండడం.
చెడు చూడకుండా, చెడు మాటలు,
చెడు కాదు, బయటది ప్రపంచానికి అంతర్ముఖం కావాలి, దాన్ని తపస్సు అంటారు.
బహిర్గతం.
బహిర్ముఖం నుంచి అంతర్ముఖం కావడానికి తపస్సు అంటారు. స్వాధ్యాయం, అన్ని పుస్తకాలు చదవాలి. అలా తపస్సు చేసిన వాళ్ళందరూ తమ తమ పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు చదివితే వాళ్ళ తపస్సు గురించి మనకి తెలుస్తుంది. అప్పుడు మన తపస్సు ఎలా ఉందో మనకి తెలుస్తుంది.
ఇప్పుడు సైకలాజికల్గా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా, వారికి ధ్యానం ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అందరికీ ధ్యానం ఉపయోగపడుతుంది. సైకలాజికల్గా బాధపడే వారికి, బాగా బాగా ఉన్న వారికి, పండితులకు, పామరులకు, అందరికీ, రోగులకు, యోగులకు, భోగులకు అందరికీ ఉపయోగపడేది ధ్యానం, ప్రతి ఒక్కరికి.
ఈ మధ్య చాలా టీవీల్లో కానీ వీటిల్లో కానీ అత్యాచారాలు వీటి గురించి ఎక్కువ న్యూస్లు అయిపోయినాయి. ఒక మహిళ ధ్యానం చేస్తే తనను తాను ఎలా రక్షించగలుగుతుంది?
ధ్యానం చేస్తే ఆ తరంగాలు వ్యాపించి దుష్ట శక్తులు వాళ్ళ దగ్గర రానిరావు.
అలాగైతే ధ్యానం వల్ల చాలామంది చెప్తుంటారు.
వారి యొక్క సంపదను కూడా వృద్ధి చేసుకోవచ్చు అనేసి.
ధ్యానం వల్ల అన్నీ వృద్ధి చెందుతాయి. కావలసినవన్నీ వృద్ధి అవుతాయి, వద్దు పోతాయి. నాకు ఏది వద్దు అనుకున్నాం అనుకోండి, క్యాన్సర్ వద్దు అనుకుంటే క్యాన్సర్ పోతుంది, తలకాయ నొప్పి వద్దు అనుకుంటే తలకాయ నొప్పి పోతుంది, నాకు భోగం కావాలంటే భోగం వస్తుంది, ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం వస్తుంది, జ్ఞానం కావాలంటే జ్ఞానం వస్తుంది. నువ్వు కావాలనుకున్నావు నీ దగ్గరకు వస్తాయి, నువ్వు వద్దనుకున్నావు నీ దగ్గర నుంచి పారిపోతాయి ధ్యానం వల్ల.
అయితే పూర్వకాలంలో ధ్యానం అంటే హిమాలయాల్లోకి వెళ్ళి చేయటం, ధ్యానం అంటే పెళ్లి చేసుకోకుండా సన్యాసం తీసుకోవటం అనే ఒక ఇది ఉంది కదా. ఇప్పుడు మీరు ధ్యానం అంటే అందరూ చేయొచ్చు అనే కోణంలో చెప్తున్నారు.
అందరూ చేయాలి. ఇంటి దగ్గర ఉన్నవాడు చేయాలి, గృహిణులు చేయాలి, ప్రైమ్ మినిస్టర్ చేయాలి, ప్రెసిడెంట్ చేయాలి, పండితులు చేయాలి, వేద పండితులు చేయాలి, మరి అందరూ చేయాలి. ప్రొఫెసర్లు చేయాలి, కెమిస్ట్రీ ప్రొఫెసర్ చేయాలి, బయాలజీ ప్రొఫెసర్ చేయాలి, జిమ్నాస్టిక్స్ చేసేవాళ్ళు చేయాలి, వస్తాదులు చేయాలి, క్రికెట్ ఆడేవాళ్ళు చేయాలి. ఎవరు చేయకూడదు. అందరికీ బాగా కావాలంటే ధ్యానమే చేయాలి. ఎవరి వృత్తుల్లో వాళ్ళు ఉంటూ చక్కగా ధ్యానం చేసుకోవాలి. ఉబ్బిసిపోక కబుర్లు మాట్లాడడం తగ్గిస్తే ఎంతో టైం ఉంటుంది మనకి ధ్యాన సాధనకి. ఉన్న చోట ఉండి చక్కగా చేసుకోవాలి.
ధ్యానం చేస్తే వారి సంకల్పాలను ఎలా నిర్వర్తించుకోవచ్చు?
సంకల్పానికి శక్తి వస్తుంది. మన ధ్యానం వల్ల మనం చేసే సంకల్పానికి శక్తి వస్తుంది. సో ఆ సంకల్పం అది యథార్థం అవుతుంది. సంకల్పానికి శక్తి అయితే యథార్థం కాదు అది.
మనిషికి ఈ ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి కదా, ఆలోచనలు చాలా నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ధ్యానం లేకపోయిన వాళ్ళకి, ధ్యానం ఉన్న వాళ్ళకి అవి నెగిటివ్ ఆలోచనలు రావు. అందుకోసమే ధ్యానం కావాలి మనకి. అర్థమైందా?
ఓ ట్రాఫిక్లో వెళ్తున్న వ్యక్తి ట్రాఫిక్లో జామ్ అయ్యాడు. ఆ జామ్ అయినప్పుడు వాడికి ఎంతో ఇరిటేషన్ వస్తూ ఉంటుంది.
రాకూడదు. ఆ ట్రాఫిక్లో మూడు గంటలు వాడికి తెలుసు వాడికి ఇక్కడి నుంచి బండి కాదని చెప్పేసి. ఆ మూడు గంటలు అది ఆ కళ్ళు కూర్చొని ధ్యానం చేసుకోవాలి వాడు. ఇరిటేట్ అయితే ఏం లాభం, ఉన్న శక్తి కూడా పోతుంది. ఆ మూడు గంటలు ట్రాఫిక్లో ఉన్న కార్లో హాయిగా కూర్చుని కళ్ళు రెండు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెడితే మూడు గంటలు ధ్యానం అయిపోతుంది ట్రాఫిక్లో. ఆ ట్రాఫిక్కి నమస్కారం పెట్టుకుని thanks చెప్పుకోవాలి.
ట్రాఫిక్ వల్ల కూడా మేలు జరుగుతుంది.
ట్రాఫికే కాదు, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్తాం అనుకోండి, ఫ్లైట్ లేట్ అవుతుంది, అప్పుడు ఏమవుతుంది, ఇంకో మూడు గంటలు లేట్ అంటారు. మరి ఇంటికి వచ్చి వెళ్తావా? లేదు కదా. ఆ మూడు గంటలు ధ్యానం చేసుకో. నీకు ఏ అంతరాయం వచ్చినా ప్రపంచంలో ధ్యానం చేసుకో నువ్వు,
అంటే ధ్యానం ఎక్కడైనా చేయొచ్చు అంటారు.
ఎక్కడైనా ఎప్పుడైనా, ఎనీ టైం ఎనీ ప్లేస్
ధ్యానం చేస్తే నాడీ మండలం శుద్ధి ఎలా అవుతుంది?
అవుతుంది. అది కాస్మిక్ ఎనర్జీ. ఈ శరీరంతో నీటితో ఎలా శుద్ధి అవుతుందో నాడీ మండలి శుద్ధి కాస్మిక్ ఎనర్జీతో శుద్ధి అవుతుంది.
ఆ కాస్మిక్ ఎనర్జీ శుద్ధి అవ్వటం వల్ల దీనికి ఆరోగ్యానికి సంబంధం ఎలా అవుతుంది?
అంతరాయం వచ్చిన ప్రపంచంలో ధ్యానం చేసుకో నువ్వు,
అంటే ధ్యానం ఎక్కడైనా చేయొచ్చు అంటారు.
ఎక్కడైనా ఎప్పుడైనా, ఎనీ టైం ఎనీ ప్లేస్
ధ్యానం చేస్తే నాడీ మండలం శుద్ధి ఎలా అవుతుంది?
అవుతుంది. అది కాస్మిక్ ఎనర్జీ. ఈ శరీరంతో నీటితో ఎలా శుద్ధి అవుతుందో నాడీ మండలి శుద్ధి కాస్మిక్ ఎనర్జీతో శుద్ధి అవుతుంది.
ఆ కాస్మిక్ ఎనర్జీ శుద్ధి అవ్వటం వల్ల దీనికి ఆరోగ్యానికి సంబంధం ఏంటి?
నాడీ మండలి శుద్ధికి అయితేనే ఆరోగ్యం వస్తుంది. నాడీ మండలి అశుద్ధంగా ఉంటేనే అనారోగ్యం వస్తుంది. నువ్వు చేసే పాపకర్మలన్నీ నాడీ మండలాన్ని అశుద్ధం చేస్తుంది.
పూర్వజన్మ పాపం వ్యాధి రూపేణ పీడితే అంటారు.
సో మరి ఇప్పుడు వరకు విన్నదాన్ని మనం రికలెక్ట్ చేసుకున్నాం. సో ఇది ఫస్ట్ ధ్యానం, మహిళా ధ్యానం చక్రం ముందు జరిగిన ఇంటర్వ్యూ. సో మరి ఈ మహిళా ధ్యానమ చక్రం కానీ యజ్ఞాలు కానీ ఎందుకు ఇక్కడ కడ్తాల్లో చూస్ చేసుకున్నారు అంటే, సో సార్ సింపుల్ గా ఎక్కడైనా చేసుకోవచ్చు, ఈ ప్లేస్ కన్వీనియంట్ గా ఉంది, ఇక్కడ పెద్ద పిరమిడ్ ఉంది, ఎంతో మంది కూర్చొని చేసుకోవచ్చు, అందుకు ఇక్కడ చూస్ చేసుకున్నాం. సో ఎలా అయితే ఆ, ఢిల్లీలో ఇండిపెండెన్స్ డే ఎంతో ఘనంగా ఎలా చేస్తారో, పిరమిడ్ మాస్టర్ ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఈ మహిళా ధ్యానమ్మ చక్రం అనేది ఆ, ఇక్కడ ఘనంగా చేసుకుంటారు అని సార్ చెప్పడం జరిగింది. సో ఎందుకు మహిళ అని పేరు పెట్టారు అని అక్కడ అప్పుడు ఫస్ట్ టైం సార్ మహిళా ధ్యానమ్మ చక్రం అని పేరు పెట్టడం జరిగింది. సో ఎందుకు అంటే ఇది గొప్ప యుగ మార్పిడి, ఆ ఆ, పురుష ఆధిక్యత నుంచి స్త్రీ సమానత్వం కోసం. సో ఆ, స్- ఉమ్, స్త్రీ ఎనర్జీస్ బాగా తగ్గినాయి. సో ఆ స- ఆ ఎనర్జీస్ సమానంగా తీసుకురావడానికే ఇప్పుడు త్రాసులో స్త్రీ ఎనర్జీస్ అనేది బాగా లోలో ఉన్నాయి. సో ఎక్కడైతే త్రాసులో తక్కువగా ఉందో మనం ఏం చేస్తాం, అక్కడ బరువు పెంచుతాం. సో అందుకే ఆ, ఇప్పుడు స్త్రీకి సార్ ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే, ఆ త్రాసులో స్త్రీ వైపు బరువు పెంచి సమానత్వం తీసుకురావడానికి. స్త్రీ వైపు చాలా బరువు తక్కువగా ఉంది, సో దాన్ని బరువు పెంచి సమానత్వం తీసుకురావడమే పిఎస్ఎస్ఎం లక్ష్యము. అందుకే స్త్రీలకు ఆ, ముఖ్య పాత్ర ఇవ్వడం జరిగింది. అందుకే మహిళా ధ్యానమా చక్రం అనేది పేరు పెట్టడం జరిగింది. సో ఆ, అలాగే స్త్రీ ఆ, స్త్రీ తనకు తాను స- ఆ, తనతో తాను ఉంటుంది, సహజంగా ఉంటుంది, అస్తవ్యస్తత ఉండదు. పురుషుడు ఆ, తనతో తాను ఉండడు, సమాజంలో ఉంటాడు, అంత అస్తవ్యస్తంగా ఉంటాడు. సో అలాంటి పురుషుడు స్త్రీలతో ఎంతో నేర్చుకోవడం అనేది ఉంటుంది. సో ధ్యానం ద్వారా పురుషుడు మేల్ డామినెన్స్ నుంచి ఫీమేల్ ఈక్వాలిటీకి వస్తారు. అంటే అర్ధనారీశ్వరతత్వం, సగం స్త్రీ స్త్రీ క్వాలిటీస్ అంటే ఆ ఉమ్, మన మే ఒక పురుషుడు స- సరైన విధంగా తయారవ్వడానికి ధ్యానం అన్నది ఉపయోగపడుతుంది. అలాగే ఒక స్త్రీ ధ్యానం చేయడం వలన ఆ స్త్రీ పరిపూర్ణమవుతుంది.
సో అని సార్ చెప్పడం జరిగింది. అలాగే లక్ష్మీ సరస్వతి ఆ మీరు కాన్సెప్ట్ చెప్తున్నారు కదా అది అని అంటే సార్ అన్నారు అది ఆనంద కరుణేష్ ఉమ్, ఆ, రచయిత రాసిన థౌజండ్ సీడ్స్ ఆఫ్ జాయ్. ఈ పుస్తకం తెలుగులో కూడా ఉంది, సేవా పథం అని. సో ఈ పుస్తకాన్ని ఆ, ఆయన ఆనంద కరుణేష్ రాయడం జరిగింది. సో ఈ పుస్తకంలోని మెసేజ్లే సరస్వతి లక్ష్మీదేవి మెసేజ్లు అని నేను చెప్తున్న ఆ మెసేజ్లు అని సార్ చెప్పడం జరిగింది. ఒక పుస్తకాలు చదవడం ద్వారా మనం ఏం నేర్చుకుంటాం? తపః స్వాధ్యాయ ఈశ్వర పరి ప్రణిధానాన్ని సార్ అది తీసుకుంటూ, తపము అంటే బయట ప్రపంచం నుండి లోపలికి వెళ్ళడం, బయట అనవసరమైనవి నుండి అంతర్ముఖం అవ్వడమే తపము. సో బయట ప్రపంచాన్ని నుంచి లోపలికి వెళ్ళడమే తపము. స్వాధ్యాయం అంటే పుస్తకాల ద్వారా, ఆ రచయితల ద్వారా మనం నేర్చుకుంటాం, వాళ్ళ అనుభవ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటాం. సో అందరికీ ధ్యానం ఎలా ఉపయోగపడుతుంది, ఆ, ఆ, అందరికీ ధ్యానం అన్నది ఉపయోగపడుతుంది అని సార్ చెప్పారు. సో ధ్యానం చేయడం ద్వారా ఒక స్త్రీ తనను తాను ఎలా కాపాడుకుంటుంది ఆ, అంటే ధ్యానం చేయడం వలన, ధ్యాన శక్తులు పెరగడం వలన సో చెడు ఎనర్జీస్, ఆ దుష్ట శక్తులు అన్నవి ఆ స్త్రీ ఆ, దగ్గరికి పోవు. ఆ ధ్యాన శక్తి వలన చెడు అన్నది ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళదు. ఆ విధంగా స్త్రీకి ధ్యానం వలన ఆ, లాభము. సో ధ్యానం వలన సంపద ఎలా వస్తుంది అంటే సార్ అన్నారు ప్రతిదీ ధ్యానం వల్లనే వస్తుంది. ఏం కావాలన్నా అది ధ్యానం వల్లనే వస్తుంది, ఏం వద్దు అన్నా అది ధ్యానం వల్లనే జరుగుతుంది. సో పూర్వకాలంలో ధ్యానము అంటే సంసారాన్ని వదిలి వెళ్ళడము, ఎక్కడో హిమాలయాల్లో చేసుకోవడము అని విన్నాము. మరి మీరు మాత్రం ఆ ధ్యానం ఇళ్లలో ఉండి చేసుకోవచ్చు అని చెప్తున్నారు అంటే సార్ అవును, ప్రతి ఒక్కరు చేయాలి ధ్యానము ఇళ్లలో ఎవరైనా. సార్ అన్ని పేర్లు తీసుకున్నారు, కుటుంబం వాళ్ళు, పిఎం, ఏ వృత్తి ఏదైనా ఎవరైనా ప్రతి ఒక్కరు చేయాల్సింది ధ్యానము. సో ధ్యానం వల్ల సంకల్పం ఎలా నెరవేరుతుంది అంటే ధ్యానం వల్ల మనకు శక్తి వస్తుంది, ఆ శక్తి వలన సంకల్పం అనేది తొందరగా నెరవేరుతుంది. అదే శక్తి లేకపోతే సంకల్పం త్వరగా నెరవేరదు. సో నెగిటివ్ థాట్స్ అనేవి ఎలా వెళ్తాయి? ధ్యానం లేకపోవడం వల్లనే నెగిటివ్ థాట్స్ అనేవి ఉంటాయి. ధ్యానం ఉంటే నెగిటివ్ థాట్స్ అనేవి ఉండవు, తగ్గిపోతాయి. ఆ ఇప్పుడు ఒక వ్యక్తి ట్రాఫిక్ లో ఉన్నాడు, ఇరిటేట్ అవుతున్నాడు, అలాంటి వారికి అంటే సో ఎవరైతే ట్రాఫిక్ లో ఇరుక్కున్నారో మూడు గంటల టైం ఉంది అంటే ధ్యానం చేయొచ్చు, మూడు గంటలు ధ్యానం చేయొచ్చు. ఆ ధ్యానం చేసి ఆ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎయిర్పోర్ట్కి వెళ్తారు, ఫ్లైట్ లేట్ అంటే ఆ వెయిటింగ్ టైంలో ధ్యానం చేయొచ్చు. ఏ పరిస్థితుల్లో అయినా మనకు వెయిటింగ్ అని ఇట్లాంటివి వస్తే మనం ఖచ్చితంగా ధ్యానం చేయాలి అని సార్ చెప్పడం జరిగింది. సో మనం ఇక్కడ ఏం చేసుకున్నాం.